నమ్ముతారో వారందరికీ మాటలు వాగ్దానాలుగా ఇచ్చాడు. అవుతావు, నీకు కుమారుడు పుడతాడు, ఇవన్నీ చెప్పాక నాకు వద్దంటే ఆ రోజున దేవుడు మానేతుడు. కానీ ఏమందంటే ఆవిడ, నీ వాగ్దానం, నీ మాట నా జీవితములో నెరవేరునుగాక. ఏదైనా మనం అంగీకరించటంలోనే నెరవేర్పు ఉందండి. దేవుని మాటలు వింటాం, మంచిది. చాలామంది ఎన్నో విషయాలు మనం వింటా ఉంటాం. ఎన్ని విన్నా దేవుని మాట అనేది నీ విన్నప్పుడు ఆ మాట నీ జీవితంలో దేవా ఆ మాట చొప్పున నాకు జరుగునుగాక అన్నప్పుడు ఆ మాటని సంపూర్ణముగా నీవు అంగీకరిస్తున్నావు. ఎప్పుడైతే ఆ మాటని నీవు అంగీకరించి ఆ మాట చొప్పున జరగాలని ఆమె నన్ను పలుకుతావో దేవుడు ఆ రోజు నుండి ఆ మాటను చిగురింప చేస్తాడు. హల్లెలూయా. ప్రభు దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంది మరియా. అదే రోజు ప్రారంభమైపోయింది. యేసు ప్రభు దేవుడనే మాట చాలామంది వింటున్నారు. ఎక్కడ వేసుకోవాలి? మంచి నేలను ఈ విత్తనాలు పడాలి. శోధన కాలాన్ని తొలగిపోకూడదు మనం. ఎందుకు ఆ శ్రమను కొనుక్కు తెచ్చుకోవడం? లోపడినొల్లని వారులారా, మీకు శ్రమ శ్రమ. మంచి నేలను పడిన విత్తనాల్లాగా ఉండాలి.